T V triple nine news కి స్వాగతం. గండిపేట్ మండలం కోకాపేట్ గ్రామంలోని కొత్త చెరువును తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోరెంకల నరసింహ, స్థానిక సొసైటీ అధ్యక్షులు కానపురం సత్యనారాయణ ముదిరాజ్, ఉపాధ్యక్షులు అనిమోని రమేష్ ముదిరాజ్, మేడిపల్లి గణేష్ ముదిరాజ్, కొల్లూరు లింగమయ్య ముదిరాజ్, అనిమోని లింగమయ్య ముదిరాజ్లతో కలిసి కొత్త చెరువును సందర్శించారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు గోరెంకల నరసింహ మాట్లాడుతూ గర్ కంపెనీ, గోల్డ్ ఫిష్ కంపెనీల మధ్యన కాలువపై డ్రైనేజీ, బాత్రూమ్స్ కట్టారని, హద్దురాళ్లు లేకుండా చేశారని విమర్శించారు. Gold fish company cinema hero Mohan Babu కూడా చెరువు పక్కన ఉన్న భూమిని కబ్జా చేశారని, ఇంకొంతమంది కూడా ఉన్నారని, వాటి అన్నిటినీ వెంటనే కూల్చివేయాలని డిమాండ్ చేశారు. గత ఇరవై సంవత్సరాలుగా మా సంఘం టీఎం కేఎంకేఎస్ చెరువులు, కుంటలు కబ్జాల నుండి రక్షించాలని అనేక ఉద్యమాలు చేశామని, మా పోరాటానికి ఫలితం వచ్చిందన్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెరువులు, కుంటలు పరిరక్షణ కోసం హైడ్రా కమిషనర్ నియమించడం ఆనందదాయకమని అన్నారు. హైడ్రా సంస్థను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేయాలని కోరారు. ఎంత పెద్ద వారైనా ఉపేక్షించవద్దని అన్నారు.
ఈరోజు కోకాపేట కొత్త చెరువు రాష్ట్ర అదే మత్స్య సహకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోరెంకల చంద్రయ్య గారు రావడం, నరసింహ గారు రావడం జరిగింది. ఈ చెరువును సందర్శించి అలాగే ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చూద్దామని చెప్పేసి రావడం జరిగింది. వారు వారి ముఖ్య సందేశాన్ని తెలుపుతారు.
సార్, ఈరోజు రాజేంద్ర నగర్ నియోజకవర్గం గండిపేట మండలం కోకాపేట కొత్త చెరువు దగ్గర ఉన్నాం. అయితే కోకాపేట కొత్త చెరువు సంబంధించినటువంటిది కబ్జా అయిందని చెప్పేసి, అదేవిధంగా కలుషితమైన వాటర్ వస్తుందని చెప్పి గత సంవత్సరం క్రితమే దీన్ని మొత్తం పరిశీలించి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి అధికారులకు కూడా ఆ రోజు మెమోరాండం ఇవ్వడం కూడా జరిగింది. ఇరిగేషన్ వాళ్ళకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి చెరువు కుంటల కబ్జాలకు సంబంధించి మాత్రం ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది. ఇప్పుడే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి గోల్డ్ ఫిష్ కంపెనీకి సంబంధించినటువంటిది వాళ్ళు ఈ చెరువు మొత్తం కూడా ఆ ఉన్నటువంటి దాంట్లో ఆ కొనకు మూడు నాలుగు ఎకరాలు కబ్జా చేసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అదేవిధంగా ఈ పక్కనే ఉన్నటువంటి దరి కంపెనీ మధ్యలో ఆ వచ్చేటువంటి కాలువను కూడా కబ్జా చేసి కాలువ పైన డ్రైనేజీ సంబంధించినటువంటిది ఆ టాయిలెట్స్, బాత్రూమ్స్ అన్నీ కూడా కట్టి దాన్ని మొత్తం నీళ్ళు రాకుండా కూడా ప్యాక్ చేసిన పరిస్థితి మనం చూసాం గతంలో. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే పక్కనే ఉన్నటువంటి ఇక్కడ మోహన్ బాబు గారు, సినిమా హీరో మోహన్ బాబు గారు కూడా ఇక్కడ నిన్ననే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారి ఆధ్వర్యంలో నాగార్జున గారు ఇన్కన్వెన్షన్ని కూల్చివేయడం జరిగింది. సినీ నటులైనటువంటి వారు కూడా ఇక్కడ ఇల్లు కట్టుకుని ఇల్లు కూడా కొంత ఆయనది కూడా కొంత భాగం ఎఫ్టీఎల్లోకి వస్తున్నట్టుగా మాకు కనబడతా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు వాళ్ళు కూడా దీన్ని మొత్తం కబ్జా చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా దీనికి వెళ్ళేటువంటి వాటర్ని కూడా కిందికి వాటర్ మొత్తం చెరువు నిండిన తర్వాత కిందికి వెళ్ళడానికి వాటర్ని కూడా మా కిందికి పోకుండా ఆ తూమునే మూసేశారు. తూము కింద చెరువు కిందనే ఇక్కడ సినిమా హీరో మెగాస్టార్ చిరంజీవి గారి ఇరవై మూడు ఎకరాల భూమి ఉంది. అక్కడ ఇంతకుముందుకు నీళ్లు యథావిధిగా వెళ్ళేది. మూడు నెలల క్రితమే ఆ తూమును కూడా ఇక్కడ బంద్ చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయితే ఈ వాటర్ మొత్తం ఎక్కడ కూడా వెళ్ళకుండా, అదేవిధంగా పైనుంచి కూడా రాకుండా ఈ చెరువునే మాయం చేసే కోసం ఈరోజు పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. కాబట్టి అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి హైడ్రా కమిషనర్ గారు గతంలో మేము అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చెరువు కుంటల కబ్జాల నుంచి కాపాడాలని చెప్పి చేశాం. దాని ఫలితంగా ఈరోజు హైడ్రా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మేము అభినందిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రం, ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక చెరువులు కుంటలు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు, పెద్ద పెద్ద సినిమా హీరోలు అనేక మంది ఈరోజు చెరువులు కుంటలు కబ్జాలు చేసేసి ఈరోజు కాజేస్తూ ఉన్నారు. కాబట్టి రంగనాథ్ గారు తీసుకునేటువంటి చర్యలు మేము అభినందిస్తూ వేస్గా చెప్తా ఉన్నాం. మేము సంతోషం వ్యక్తం చేస్తాం ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులు కూడా. అయితే దీన్ని ఇంకా పెంచాల్సిన అవసరం కూడా ఉంది. మేము హైడ్రా కమిషనర్ గారికి, హైడ్రా ఉన్నటువంటి ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అనేక చెరువులు కుంటలు ఈరోజు కొత్త చెరువు ఏ విధంగా అయితే కబ్జాలు అయిందో అనేక చెరువులు కుంటలు కబ్జాలు అవుతూ ఉన్నాయి. కాబట్టి వాటిపైన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువులని అదేవిధంగా ఇదే చర్యల్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా కమిషనర్ గారిని కూడా కోరుతా ఉన్నాం. ఇప్పుడే మేము ఇక్కడ చూసినాం కాబట్టి ఇప్పుడు రాయదుర్గంలో కూడా ఈరోజు కొన్ని చర్యలు తీసుకున్నట్టుగా కనబడతా ఉంది. ఈరోజు దానం నాగేందర్ లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా కబ్జాలు చేస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటూ ఈరోజు కూల్చేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇలాంటి చర్యల్ని ఇంకా ఎక్కువ మొత్తంలో సిబ్బందిని కేటాయించి దానికి సంబంధించినటువంటిది చేయాలని చెప్పేసి, ఎలాంటి రాజకీయ ఒత్తిడులు వచ్చినా కానీ తలొద్ద తలొగ్గద్దని చెప్పేసి మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఈరోజు చెరువులు కుంటలు ఉంటేనే భవిష్యత్తు రేపు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. లేకుంటే చెరువులు కుంటలు లేకుంటే మనమంతా కూడా ఈరోజు నీరు లేక అలమటించేటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు భూగర్భ జలాలు ఎండిపోతే ఈరోజు ప్రకృతి కూడా అంత ఈరోజు సర్వనాశనం అయ్యే పరిస్థితి, కాలుష్యం అయితే ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రత్యేకంగా హైడ్రా కమిషనర్ గారు ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పటికి చాలా వేసైనటువంటి పెద్ద పెద్దలు చేస్తూ ఉన్నారు. అక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని విస్తరించి అన్ని చెరువులు కుంటలకు సంబంధించినటువంటిది కబ్జాల నుంచి కాపాడాల్సినటువంటి బాధ్యత పూర్తిగా తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పుడైతే వెంటనే ఈరోజు రాయదుర్గం అంతా కూడా అక్రమాలకు సంబంధించినటువంటి చేయడం చేశారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాయదు కొత్త చెరువుని కూడా సంబంధించినటువంటి ఎమ్మడే కోకాపేట కొత్త చెరువుని, ఈ ప్రాంతంలో ఉన్న చెరువులు కుంటని గండిపేటలో కూడా కొన్ని చోట్ల మొన్న చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా ఎమ్మడే ప్రారంభించాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. హైడ్రా కమిషనర్ గారిని కూడా ఈ తొందరలోనే కలిసి మా సంఘం నుంచి వినతి పత్రం కూడా ఇచ్చి ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కోరుతామని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కోకాపేట మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు నారాయణ గారు, అదేవిధంగా గణేష్ గారు, రమేష్ గారు, లింగం గారు లింగం గారు మరియు మత్స్యకారులందరూ ఇక్కడ ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి చర్యలను తీసుకోవాలని చెప్పేసి, తీసుకోకుంటే మా సంఘం ధరను కూడా ఇంకా ఇప్పటికీ అనేక ప్రాంతాల్లో చెరువులు కూడా కబ్జాలు అయితే మేము కూడా కూల్చేసాం వాటిని కూడా. ఇప్పుడు చేసినటువంటి ప్రయత్నం మరొకసారి ఈ కమిటీని అభినందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా ఈ కమిటీని అభినందిస్తూ భవిష్యత్తులో అలాంటి చర్యలు పెంచాలని చెప్పేసి కోరుతూ సెలవు.